తెలంగాణలో Kaleshwaram ప్రాజెక్టుపై ఒక విపరీతమైన రచ్చే జరుగుతుందని మనం చెప్పుకోవాలి. అంటే Kaleshwaram ప్రాజెక్టు కట్టి దాన్ని కూలేశ్వరం చేశారు, దానిలో లక్షల కోట్ల అవినీతి చేశారు అన్న విషయంపై ఒక కమిషన్ కూడా ఏర్పాటు చేశారు. ఆ జస్టిస్ పివి ఘోష్ కమిషన్ ఏదైతుందో ఇటు ఇప్పుడు అక్కడ అప్పుడు ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి KCR కి, Harish Rao కి, దాంతోపాటు అప్పటి ఆర్థిక శాఖ మంత్రి ఈటల రాజేందర్కి నోటీసులు జారీ చేసినటువంటి నేపథ్యంలో ఇప్పుడు మనకు ఇదే విషయంపై మనతో మాట్లాడేందుకు Mahmood Ali గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. అసలు ఎట్లా చూస్తారు ఈ Kaleshwaram విషయం? ఇప్పుడు KCR కి నోటీస్ ఇచ్చారు, ఆయన వెళ్తారంటారా KCR విచారణకు?
ఇది KCR ఓన్లీ చీఫ్ మినిస్టర్ లేదు, KCR మహాన్ మహాత్మా లీడర్, తెలంగాణ తీసుకొచ్చిన లీడర్ KCR గారు ఉన్నారు. ఎవరు చేశారు పోరాటం? అందరూ పార్టీ ఫామ్ చేస్తా పవర్ కోసం. ఎన్టీ రామారావు తెలుగుదేశం ఫామ్ చేసిన వితిన్ 9 మంత్స్లో పవర్లో వచ్చిన. KCR ఏం చేసినా, KCR, కేటీఆర్, Harish Rao, కవిత మేడం అందరూ తెలంగాణ కోసం పోరాటం చేశారు. తెలంగాణ కోసం Kaleshwaram కట్టేసిన. ఇంతకుముందు మా దగ్గర కరెంట్ ఉంది, తెలంగాణ వచ్చే ముందు తెలంగాణలో కరెంట్ ఉంది, బిల్కుల్ ఇండస్ట్రీస్కు 3 డేస్ హాలిడేస్ ఉంది. ఫార్మర్స్ సూసైడ్ చేస్తున్నారు. ఆయన వాటర్ లేదు ఫార్మర్స్కి, డ్రింకింగ్ వాటర్ లేదు, అగ్రికల్చర్ వాటర్ లేదు. ఎవరున్నారు ప్రొవైడ్ చేసిన KCR. ఈ Kaleshwaram కట్టిన తర్వాత మాకు చాలా లాభం వచ్చింది. ఒక్క పిల్లర్లో కొంచెం క్రాక్ వచ్చింది, అంతా లొల్లి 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 చేస్తున్నారు. ఈ రేవంత్ రెడ్డి గారు ఏం చేయలేదు, ఖాళీ ఓన్లీ ప్రామిసెస్ చేశారు. అలాగే కర్ణాటకలో ప్రామిసెస్ చేశారు కాంగ్రెస్ గవర్నమెంట్, తెలంగాణలో ప్రామిసెస్ చేశారు, మొత్తం చెడ్డ ప్రామిసెస్ చేశారు మొత్తం. తర్వాత హర్యానా పోయినా, మహారాష్ట్ర పోయినా, ఢిల్లీ పోయినా ఎక్కడ బి గెలవలేదు. ఎంత ఒక్కసారి రెండోసారి ధోకా అవుతుంది. అభిసారి చేయాలంటే KCR మహాన్ లీడర్ ఉంది, ఆయన మీద ఏం ఎంక్వైరీ చేస్తా? తెలంగాణ కోసం ఆయన ప్రాణం ఇచ్చినాకి అంటే మరణం బ్రతి కూర్చున్నా, 11 రోజులు కూర్చున్నా. అప్పుడు చిదంబరం గారు ప్రామిస్ చేశారు Telangana process will be start. ఈ పెద్ద లీడర్ KCR గారు, ఈ చీఫ్ మినిస్టర్తో చాలా ఉన్నారు. మరి KCR గారు మా గాంధీజీ ఎట్లా చేసినా, ఇట్లా తెలంగాణలో అంటే పోరాటం చేసినా, ఇండిపెండెన్స్ కోసం బ్రిటిష్ అగేన్స్ట్ గాంధీజీ చేశారు. ఇప్పుడు తెలంగాణలో ఆంధ్ర అగేన్స్ట్ KCR గారు చాలా 14 ఇయర్స్ పోరాటం చేశారు. తెలంగాణ వచ్చిన తర్వాత ఆయనకు ఐడియా ఉంది, తెలంగాణలో ఎట్లా డెవలప్ చేయాలి, ఎట్లా తెలంగాణ ప్రజలకు ఎట్లా సేవ చేయాలి. ఆ డెవలప్మెంట్ కోసం Kaleshwaram ప్రాజెక్ట్ కట్టేసిన, మరి మంచి కట్టేసిన. ఒక్క పిల్లర్లో క్రాక్ వస్తే ఎంత నాగార్జున సాగర్ కట్టేటప్పుడు పిల్లర్ పోయలేదు. డెఫినెట్గా ఇది పెద్ద ప్రాజెక్ట్ ఉంది, పెద్ద ప్రాజెక్ట్ ద్వారా చాలా లాభం వచ్చింది. ఈ రేవంత్ రెడ్డి గారు మొత్తం ఎలిగేషన్ పెడుతున్నారు, నిన్న ఏం దమ్ము లేదు, తప్పకుండా ఫైట్ చేస్తారు, తప్పకుండా ఎంక్వైరీ చేయాలి, నోటీస్ ఇవ్వాలి, ఏం పర్వాలేదు, 100% ఫైట్ చేస్తారు.
కాంగ్రెస్ గవర్నమెంట్లో కొన్ని ఏళ్ల కింద కట్టినటువంటి నాగార్జున సాగర్ కానీ శ్రీశైలం డ్యాములు కానీ కూలలేదు, ఇది కట్టి పట్టుమని 10 ఏళ్ళు కాకముందే ఇట్లా కుంగిపోయిందని చెప్పేసి కూడా అంటారు. అంటే ఏదైతే ప్రణాళిక లేకుండా ఈ డ్యామ్ను కట్టడం వలన ఇట్లా కూలిపోయింది, ఈ ప్రణాళిక ఇంజనీర్లు కాదు KCR రచించాడు, అందుకే కూలిపోయిందని కూడా రేవంత్ రెడ్డి కామెంట్ చేశారు.
అరే ఇది మొత్తం రాంగ్. రేవంత్ రెడ్డి గారు అంటే ఎప్పుడు చెప్తారంటే ఖాళీ ఎలిగేషన్ చెప్తున్నారు. రేవంత్ రెడ్డి సీనియర్ లీడర్ లేదు, ఎక్స్పీరియన్స్ లేదు ఆయనకు. ఎంతమందో మినిస్ట్రీ చేయలేదు, ఎంతమందో హై లెవెల్లో పని చేయలేదు. డెఫినెట్లీ ఆయన పవర్లో వచ్చిన welcome చేస్తున్నాను, ప్రజా ఓటు కోసం పవర్లో వచ్చిన. మరి ఇది KCR మీద ఎలిగేషన్ పెడితే రాంగ్ ఉంది. KCR మహాన్ మహాత్మా లీడర్, డెఫినెట్ ప్రజా కోసం Kaleshwaram ప్రాజెక్ట్ కట్టేసిన. నోటీస్ ఇస్తే ఏమవుతుంది, చాలా నోటీస్ వస్తే పోతుంది. మగర్ మీ ఇప్పుడు కాంగ్రెస్ రూల్ చేస్తున్నారు, నియర్లీ 1.5 ఇయర్ ఎక్కువ అయింది. మీ ఎక్కడ బయట పోవాలి, ఎవరితో మాట్లాడే మీరు. అరే కైసే భయ్యా ఆప్ వచ్చే క్యా, నేనే సాబ్ బహుత్ పరేషాన్ హై, KCR కావాలి KCR కావాలి చెప్తున్నారు అందరికీ. KCR ఎంత డెవలప్ చేశారు హైదరాబాద్లో అంటే ఎక్కడ ఉంది, డ్రింకింగ్ వాటర్ ఉంది మన దగ్గర. ఇది నల్గొండలో మహబూబ్ నగర్లో ఫ్లోరోసిస్ ద్వారా చాలా బీమార్ అవుతున్నారు చాలా మంచి, ఎంత ఫిల్ పంప్ అవుతుంది, మొత్తం ఇంటింటికి ప్రొవైడ్ జనరేటర్ KCR గారు. ఇండియాలో KCR బెస్ట్ లీడర్, ఇండియాలో అంటే నెంబర్ 1 లీడర్ ఉన్నారు. తెలంగాణకు డెవలప్ చేసిన 9.5 ఇయర్లో ఇండియాలో తెలంగాణ స్టేట్లో పర్ హెడ్ ఇన్కమ్ ఎక్కువ అయిపోయింది, చాలా బాగా డెవలప్మెంట్ వచ్చింది. మంచి లీడర్ KCR కు అందరూ యాద్ చేస్తున్నారు ప్రజలు.
కాంగ్రెస్ ఎంపీ మల్లు రవి నిన్న హాట్ కామెంట్ చేసిర్రు, BRS బీజేపీ రెండు కలిసిపోయినాయి, ప్రభుత్వాన్ని కూల్చే కుట్ర చేస్తున్నాయని చెప్పేసి అన్నారు. ఇట్లా
మాకు ఏం అవసరం లేదు ఎవరికి కలిసినాకి. ఇప్పుడు అగర్ చూపిస్తే అంటే రేవంత్ రెడ్డి గారు మోదీ గారు కలిసి పని చేస్తున్నారు. KCR గారికి అవసరమే లేదు. 1.2% మన డిఫీట్ వచ్చింది. తప్పకుండా ప్రజా మొత్తం చేంజ్ అయింది, ఫ్యూచర్ మన ఉంది. తప్పకుండా మళ్ళీ BRS పార్టీ బాగా మెజారిటీతో గెలుస్తున్నారు.
పాత బస్తీలో ఓల్డ్ సిటీలో జరిగినటువంటి ఫైర్ యాక్సిడెంట్, ఎందుకంటే మీరు గతంలో హోమ్ మినిస్టర్గా ఉన్నారు, అంటే ఎట్లా ఇటు ప్రభుత్వ వైఫల్యం అంటారా, పోలీస్ శాఖకు సంబంధించి ఇటు అగ్నిమాపక సంబంధించిన వైఫల్యం అంటారు?
అది చాలా చాలా దుఃఖం ఉంది. యాక్సిడెంట్ అవుతుంది. అది షట్టర్ సరిగా లేదు, డోర్ ఇంట్రెస్ట్ మంచి లేదు. నేను బి పోయినా, ఫస్ట్ డే బి పోయినా, సెకండ్ డే కేటీఆర్ అన్న ఎంబడి బి నేను బి పోయినా. చాలా దుఃఖం ఉంది మనకు. తప్పకుండా వాళ్ళ మనకు ఆఫ్టర్ ఇండిపెండెన్స్ ఎంత చాలామంది ఇంత చనిపోయలేదు. ఇమీడియట్ 17 మెంబర్ ఆయన ఏం చెప్తున్నారు, మాకు సపోర్ట్ రాలేదు, మరి ఆయన సిస్టమ్ బాగాలేదు, షట్టర్లు ఉంది, షట్టర్ లాక్ ఉంది, ఎవరితో రావాలి అంటే వచ్చినాకి అవకాశం లేదు. చేశారు. నేను బి మా దగ్గర నేను హోమ్ మినిస్ట్రీ పని చేసిన, మా ఫైర్ డిపార్ట్మెంట్ ఆఫీస్ తప్పకుండా పని చేస్తా, తప్పకుండా ట్రై చేస్తా, సేవ్ చేసి ఆయన ప్రాణం పోతే పర్వాలేదు, మన ముందు మంచిగా సేవ్ చేస్తాను. అది సిచ్యువేషన్ బ్యాడ్ ఉంది, చాలా బ్యాడ్ ఉంది, చాలా దుఃఖం ఉంది. అలాగే కేటీఆర్ బి చెప్పినా, నేను బి చెప్తున్నాను, ఎగ్జిగ్రేషన్ చేస్తే అంటే ఎక్కువ ఇవ్వాలి. నెక్స్ట్ టైం ఇట్లా జరగలేకుంటే నేను కమిషనర్ గారికి బి అప్పీల్ చేసిన, మరి మా హోమ్ మినిస్టర్ చీఫ్ మినిస్టర్ గారు ఉన్నారు, ఆయనకు బి అప్పీల్ చేసిన. ఎక్కడెక్కడ ఇట్లా బస్తీలో ఇల్లు ఉంది, ఆయన ఇంట్రెస్ట్ బాగాలేదు, డెఫినెట్గా అదే యాక్షన్ తీసుకుపోవాలి, ఇంట్రెస్ట్ మంచి చేయాలి. ఈ షట్టర్తో తాళం రాలేదు, చాలా కష్టమైంది ఆ పబ్లిక్లో, అంటే దుమ్ముతో చాలా మంచి చనిపోయినా ఇది ఇన్సిడెంట్ అయింది, చాలా చాలా దుఃఖం ఉంది మనకు.
ఈ తెలంగాణ రాష్ట్రంలో అందాల పోటీలు జరుగుతున్నాయి. అందాల పోటీల ద్వారా కోట్లాది రూపాయలటువంటి పెట్టుబడులను ఆకర్షించేందుకు వీలవుతుంది. హైదరాబాద్ ఇటు ఆర్థికంగా కూడా డెవలప్ అవుతుందని రేవంత్ రెడ్డి చెప్తున్నారు. అంటే ఎట్లా జరుగుతుంది అంటారు ఏమన్నా?
రేవంత్ రెడ్డి గారు ఎవ్రీ టైం మాట్లాడుతుంటే ఉల్టా పుల్టా మాట్లాడతా, ఆయన స్టైల్ ఉంది, ఇట్లా పబ్లిక్ డైవర్ట్ చేస్తున్నారు. ఆ మా పీరియడ్ 9.5 ఇయర్లో చాలా ల్యాండ్ ఆర్డర్ బాగా ఉంది, పబ్లిక్లో చాలా డెవలప్మెంట్ వచ్చింది, ఫార్మర్స్ పూరా హ్యాపీ ఉన్నారు, నీళ్ళు ప్రొవైడ్ చేసిన KCR గారు, కరెంట్ ప్రొవైడ్ చేసిన. ఇంతకుముందు కరెంట్ లేదు, నీళ్ళు లేదు, మన దగ్గర చాలా బ్యాక్వర్డ్ స్టేట్ ఉంది, పర్యటన ఇన్కమ్ పెరిగింది. డెఫినెట్గా KCR గారు చాలా మంచి పని చేసిన. ఈ ఎంక్వైరీ నోటీస్ ఇస్తే ఏమైతే లేదు, డెఫినెట్గా రిప్లై ఇస్తా. ఇది రాంగ్ ఉంది. ఒక లీడర్ తెలంగాణ తీసుకొచ్చిన, తెలంగాణ కోసం ప్రాణం పోయి పర్వాలేదు అంటే నిరాహార దీక్ష కూర్చున్న ఆయన మీద మీరు నోటీస్ ఇస్తే అంటే రాంగ్ ఉంది. KCR ఆర్డినరీ చీఫ్ మినిస్టర్ లేదు, మహాన్ మహాత్మా లీడర్ ఉన్నారు ఆయన, తెలంగాణ ప్రజలు చాలా పాపులర్ ఉన్నారు. ఆయన మీద మీ ఎలిగేషన్ పెడితే, నోటీస్ ఇస్తే, పరిశాన్ చేస్తే అంటే డెఫినెట్గా ప్రజ నెక్స్ట్ ఎలక్షన్లో మీరు యాక్షన్ తీసుకుపోయి కాంగ్రెస్తో సఫాయి చేస్తారు.
ఇది ఇటు KCR కేవలం నాయకుడు కాదు, ముఖ్యమంత్రి కాదు, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి మహాత్ముడు KCR. తెలంగాణ అంటే చిరకాల తెలంగాణ ప్రజల ఒక కోరికను సాధించి పెట్టిన మహాత్ముడు KCR. ఆయన పైన ఇట్లాంటి నోటీసులు ఇచ్చినంత మాత్రాన ఆయనకు అంటే ఆయన ప్రతిష్ట ఏమీ దెబ్బతినదు. ఆయనకు అసలు తెలంగాణ ప్రజల గొంతులు తడిపేందుకు, ఇటు వ్యవసాయ భూములను తడిపి తెలంగాణ సస్యశ్యామలం చేసేందుకు Kaleshwaram ప్రాజెక్టు నిర్మిస్తే ఇటు ఆ కాంగ్రెస్ ప్రభుత్వం అక్కసుతో విషం కక్కేటువంటి నేపథ్యంలోనే ఈ నోటీసులు ఇచ్చిందని, ఈ నోటీసుల ద్వారా KCR కు ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు, అసలు KCR ను ఈ నోటీసులు ఏమీ చేయలేవంటూ ఇటు Mahmood Ali, మాజీ హోంశాఖ మంత్రి Mahmood Ali అంటున్నారు. కెమెరా పర్సన్ రణవీర్తో జగన్, తెలంగాణ భవన్ నుండి.